ప్రతిరోజు ఒక న్యూ కలెక్షన్ అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. మీ నుండి అయితే మంచి రెస్పాన్స్ అయితే వస్తుందండి. బ్లాక్ బీడ్స్ అయితే ఈ రోజు అయితే ఈ మోడల్ అయితే షేర్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, పెండెంట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మల్టీ కలర్ స్టోన్స్తో అయితే ఉంటుంది మనకి ఇది. ప్లస్ రూబీ స్టోన్స్ అయితే ఇచ్చాడు మనకి. ప్లస్ హ్యాంగింగ్ బీడ్స్ కూడా ఇచ్చాడండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్, చాలా ఎలిగెంట్ పీస్ అయితే అనొచ్చండి. ప్లస్ 2 లైన్స్ చైన్స్తో అయితే ఉందండి. కట్టుతీగతో అయితే ఉంటుంది మనకి. కట్టుతీగతో ఉంటే మనకి గోల్డ్ లానే అనిపిస్తుందండి, నార్మల్ దానిలో అయితే అనిపించదు. చూస్తున్నారు కదా, 2 2 చైన్స్ అయితే ఉన్నాయి మనకి. ఎప్పుడు నేనైతే 2 స్టెప్స్ ఉండేవి తీసుకొచ్చేదాన్ని, ఈసారి అయితే 3 స్టెప్స్ అయితే తీసుకొచ్చానండి. మనకి కట్టుతీగ ఉండడం వల్ల పూర్తిగా గోల్డ్ లా అయితే అనిపిస్తుందండి. మన కలెక్షన్స్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయండి. దీని ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంటుందండి. ఐటమ్ ఎలా ఉందో మీరైతే కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దీని లెంత్ వచ్చేసి మనకి 30 ఇంచెస్ లెంత్ అయితే ఉంటుందండి, ఫుల్ లెంత్ అనమాట. ఆ పెండెంట్ వచ్చేసి సీజెడ్ది. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ 299 రూపీస్ అయితే ఉంటుందండి. Thanks for watching.